మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఉదయం అవగానే అమ్ము నిద్ర లేచేసి రెడీ అవుతూ ఉంటుంది. చూడండి, మీరు ముగ్గురు ఈసారి లేవకపోతే ఇక నేను వెళ్ళి డాడీతో చెప్తాను అని అమ్ము అంటుంది. పొద్దున్నే పిల్లల్ని ప్రేమగా లేపాలి కానీ ఇలా బెదిరిస్తూ లేపుతారా అని ఆనంద్, ఆకాష్, అంజు ప్రశ్నిస్తూ ఉంటారు. నిజం చెప్పండి, గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి, మిమ్మల్ని అలా లేపితే మీరు లేస్తారా అని అమ్ము అంటుంది. అక్కడ బ్యాగులు, యూనిఫామ్లు అన్నీ రెడీ అయిపోయి ఉండటంతో అమ్ము నువ్వు కోపంగా మాట్లాడుతావు కానీ మా మీద నీకు చాలా ప్రేమ అమ్ము, అన్నీ మా కోసం రెడీ చేసి ఉంచావు కదా, అమ్మలేని లోటు తీర్చేసావు కదా అని అంటే ఇవన్నీ చేసింది నేను కాదు మిస్సమ్మ అని అమ్ము చెప్తుంది. నువ్వు అబద్ధాలు చెప్పకు, మిస్సమ్మకే ఒకరు హెల్ప్ చేయాలి, మంచం మీద ఉంది, మిస్సమ్మ ఏంటి మా పనులు చేసేది అని అంజు పాప అంటుంది. అప్పుడే రాథోడ్ అక్కడికి వచ్చి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అంజు, మీరు కష్టపడకూడదని మొదటి రోజు అసలే కష్టపడకూడదని పొద్దున్నే వంట చేసి మీకోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టింది అని అంటే, నువ్వు మిస్సమ్మ భజన నా దగ్గర అస్సలు చేయకు, కావాలంటే మా నాన్నమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళి భజన చేయి అని అంజు అంటుంది. మిస్సమ్మ చాలా మంచిది, అలా మాట్లాడకు, ఏం చేసిందని అని రాథోడ్ అమ్ము ప్రశ్నిస్తూ ఉంటారు. లేదు, మోసం చేసింది, మాకు వెన్నుపోటు పొడిచింది అని అంజు అంటే, మిస్సమ్మ చెప్పకుండా తాళి కట్టించుకున్నా కూడా ఆస్తి ఏమైనా కొట్టించిందా, మీపై ఏమైనా పెత్తనం చెలాయించిందా? మిస్సమ్మ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటుంది, అర్థం చేసుకో అంజు అని రాథోడ్ చెప్తుంటే, నువ్వు ఎంత చెప్పినా వీళ్ళు అర్థం చేసుకోలే రాథోడ్, అర్థం చేసుకున్నప్పుడు వీళ్ళే బాధపడతారు అని అమ్ము అంటుంది. ఇక గుప్తా గారు, ఈ బాలిక ఉదయం అయినప్పటి నుంచి అసలు ఎక్కడా కూడా కనిపించటం లేదేంటి? బాలిక నువ్వు ఇక్కడే ఎక్కడైనా ఉండినచో నాకు ఉన్నానని ఏదైనా కదిలిస్తూ చూపించుము అని గుప్తా గారు అడుగుతూ ఉంటారు. అయితే ఎక్కడా కూడా అరు కనిపిస్తూ ఉండదు. అదేంటి, రాత్రి గోరా నుంచి బాలిక క్షేమంగానే ఉందని అనుకున్నానే, అంటే గోరా మళ్ళీ వచ్చి ఆ బాలికని తీసుకువెళ్ళాడా అని గుప్తా గారు ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత బాగి క్యారేజీలు సర్దుతూ ఉంటుంది. పిల్లలు త్వరగా రండి అని అమర్ పిలుస్తూ ఉంటే అప్పుడే మనోహరి గదిలో నుంచి బయటికి వచ్చి, అమ్మయ్య ఈ మిస్సమ్మకి కట్లేమీ లేవు, ఇక అమర్ ఈ మిస్సమ్మకి సేవలు చేయటం నేను చూడను అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే పిల్లలు హాల్లోకి వస్తారు. అమ్మో బాగి దగ్గరికి వచ్చి, మిస్సమ్మ ఉదయాన్నే లేచి మాకు క్యారేజీలు రెడీ చేసి షూస్ కూడా పాలిష్ చేసి మా బ్యాగులు కూడా సర్దేసి యూనిఫామ్లు కూడా పెట్టావు, చాలా thanks Missamma అని అమ్ము చెప్తుంది. ఇంత చిన్న పనికి అంత పెద్ద thanks ఎందుకో అని అంజు అంటే, ఇది చిన్న పనే కాబట్టి రేపటి నుంచి అంజు పాపనే అన్నీ చేసుకుంటుంది అని రాథోడ్ అంటాడు. దాంతో అంజు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇవన్నీ చేసినందుకు thanks miss అమ్మ అని ఆనంద్ కూడా అంటాడు. నాకు thanks అవసరం లేదు, నేను మీకు క్యారేజీలో ఫుడ్ పెట్టాను కదా, అది ఏమాత్రం మిగిల్చకుండా తినేసి రావాలి, అదే నాకు చాలు అని బాగి అంటుంది. నువ్వు అచ్చం మా అమ్మలాగే మాట్లాడుతున్నావు మిస్ అమ్మ, మా అమ్మ కూడా లంచ్ బాక్స్ మొత్తం కూడా ఖాళీ చేసి తీసుకురావాలని చెప్తూ ఉండేది, ఇలాగే నీలాగే చెప్తూ ఉండేది అని అమ్ము అంటుంది. చూడు, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా ఈ మిస్సమ్మ ఉందన్న విషయం మీరు మర్చిపోకండి. నేను మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటాను, మీకు ఏ అవసరం వచ్చినా తీరుస్తాను అని బాగీ చెప్తుంది. వీళ్ళ మధ్య రక్త సంబంధం ఉందని తెలియకుండానే వీళ్ళు ఇంతలా కలిసిపోయారు. రక్త సంబంధం ఉందని తెలిస్తే ఇంకేమైనా ఉందా? అమర్ ఈ మిస్సమ్మని అస్సలు వదలడు, కాబట్టి నేను ఎప్పటికీ తెలియనివ్వకుండా చేస్తాను అని మను మనసులో అనుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ, నువ్వు దేవుడి దగ్గర దీపం పెట్టావు కదా, అక్కడ అక్షింతలు ఉన్నాయి, ఆ అక్షింతలు తీసుకొచ్చి అమర్ చేతికి ఇవ్వు. వీళ్ళు మొదటి రోజు స్కూల్కి వెళ్తున్నారు కదా, అమర్ ఆశీర్వదిస్తాడు అని నిర్మలమ్మ చెప్తుంది. అలాగేనని బాగి హారతి ప్లేటు తీసుకొచ్చి అందరికీ హారతి ఇస్తుంది. అమర్ చేతిలో అక్షింతలు పెడుతుంది. అప్పుడు పిల్లలు అమర్ దగ్గర ఆశీర్వాదం తీసుకోబోతూ ఉంటే ఆగండి పిల్లలు అని అనడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మిస్సమ్మ వచ్చి నువ్వు అమర్ పక్కన నిలబడు అని అంటే మామయ్య అది నేను అని బాగి నసుగుతూ ఉంటుంది. మనోహరి నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే రాథోడ్ బాగి చేతిలో ఉన్న హారతి ప్లేట్ని లాక్కుని వెళ్ళు మిస్సమ్మ వెళ్ళు అని చెప్పడంతో రామ్మా రా అని అమర్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు చెప్తారు. అప్పుడు బాగి అమర్ పక్కనే వచ్చి నిలబడి ఉంటుంది. అప్పుడు అమర్ తన చేతిలో ఉన్న అక్షింతల్ని బాగి చేతిలో సగం పెడతాడు. ఇక ఆశీర్వదించండి, అమ్మ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని అమర్ వాళ్ళ నాన్న అనడంతో అంజు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక చేసేదేమీ లేక అంజు కూడా వాళ్ళ ఇద్దరి కాళ్ళకి నమస్కరిస్తుంది. అలా పిల్లలు నమస్కారం చేసుకుంటూ ఉండటంతో ఇద్దరు ఆశీర్వదిస్తారు. బాగా చదువుకోండి అని అమర్ ఆశీర్వదిస్తే బాగా చదువుకోవటంతో పాటు కాస్త అల్లరి, కాస్త ఎంజాయ్మెంట్ అన్నీ కూడా చెయ్యండి, అసలు మిస్ అవ్వకండి, వీలైనప్పుడు ఎక్కువ చదవండి అని బాగి చెప్పడంతో అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఆ టైం అయింది, టైం అయింది, పదండి పదండి అని బాగి మాట మార్చేస్తుంది. బాగి క్యారేజీలు లగేజీ మొత్తం తీసుకువచ్చి కారులో సర్దుతూ ఉంటే పిల్లలు కూడా బయటికి వస్తారు. పిల్ల పిచ్చుకలు స్కూల్కు వెళ్తున్నారంటే ఈ బాలిక ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడికి వస్తుంది, ఈ బాలిక ఎక్కడా అని మళ్ళీ గుప్తా గారు అరు కోసం వెతుక్కుంటూ ఉంటారు. అయితే అరు ఇప్పుడు కూడా ఎక్కడా కనిపించదు. అమర్ ఈ మిస్సమ్మ ఇద్దరు ఒక్కటైపోతున్నారు, నేనేమో అమర్కి దూరం అయిపోతున్నాను. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య దూరం పెంచి నేను అమర్కి దగ్గరైపోవాలి అని మను మనసులో అనుకుంటూ అమర్ నేను కూడా స్కూల్కు వస్తాను అని అనడంతో రానివ్వండి డాడ్ అని ఆనంద్ అంటాడు. అలాగేనని అమర్ అంటాడు. అప్పుడే మిస్సమ్మ నువ్వు కూడా స్కూల్కి రావాలి అని చెప్పటంతో అంజు కోపంతో చూస్తూ ఉంటే మను షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ ఎందుకు అమర్, తనకి ఒంట్లో బాగోలేదు కదా, రావడం కష్టమైపోతుంది అని మనోహరి అంటుంది. ఇప్పుడు మిస్సమ్మ రావాలా వద్దా అన్నది నీ అభిప్రాయం కాదు, మిస్సమ్మ చెప్పాలి ఆ మాట అని అమర్ అంటాడు. మిస్సమ్మ రానని చెప్పే అవకాశమే లేదు, ఎందుకంటే ఈరోజు స్కూల్లో ఫార్మాలిటీస్ చాలా ఉంటాయి కదా, అడ్మిషన్స్ ఫామ్ ఫిలప్ చేయడం చాలా ఉంటాయి, నువ్వు రావాల్సిందే అని అమ్ము పాప అంటుంది. అవును మిస్ అమ్మ, ఈరోజు అమ్మ నాన్నలు ఇద్దరు కూడా స్కూల్కి వచ్చి అడ్మిషన్ ఫామ్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాలి, నీకు ఇబ్బంది అయితే అవసరం లేదు నేనే అని చెప్తూ ఉంటే లేదండి నేను వస్తానని బాగీ చెప్తుంది. దాంతో అందరూ కారు ఎక్కేస్తారు. అయితే అప్పుడే మనోహరి బాగి పక్కన ఎక్కపోతూ ఉంటుంది. ప్లేస్ లేదు కదా అని అమ్ము అంటుంది. కాబట్టి వెనకాల కారులో వచ్చేయండి అని అమ్ము అనడంతో అప్పుడు అవును కొంతమంది అవసరం లేని వాళ్ళు వస్తున్నారు కదా, ఇక మీకు ప్లేస్ ఎక్కడి నుంచి వస్తుందా అంటే మీరు రావడం కూడా వేస్టే, ఇంట్లోనే ఉండిపోండి అని అంజు అంటుంది. కొన్నిసార్లు మనం కావాలనుకున్నా కూడా దొరకవు మనోహరి, వాటి కోసం మనము పట్టుకోవాలని ప్రయత్నించామనుకో అందరి ముందర నవ్వుల పాలు అయిపోతాము. కాబట్టి దానిని వదిలేసుకోవటమే మంచిది. మంది కానప్పుడు వదిలేయడం చాలా ముఖ్యం కదా, ఎందుకంటే అందరి ముందు నవ్వుల పాలు కాకూడదు కదా. అదే మనోహరి నేను సీటు గురించి చెప్తున్నాను అని అమర్ వాళ్ళ నాన్న మనోహరికి అర్థమయ్యేలా అమర్ గురించి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ బాలిక ఎదురు రావాలి కదా, ఈ బాలిక ఎక్కడా అని గుప్తా గారు అనుకుంటూ ఉంటే పొగలో ఉన్న అరుని మనకి చూపిస్తూ ఉంటారు. బాయ్ అని పిల్లలు బాగి చెప్తూ ఉంటే ఇక్కడ అరు కూడా కారుకి ఎదురుగా వచ్చి బాయ్ చెప్తూ ఉంటుంది. అప్పుడే అమర్ వాళ్ళ అమ్మా నాన్న అదే అరుంధతి బ్రతికి ఉంటే పిల్లలు ఇలా స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా సంతోషపడుతూ ఎదురు వచ్చి మరీ బాయ్ చెప్తూ ఉండేది కదా. అరుంధతి లేకుండా పిల్లలు మొదటిసారి స్కూల్కి వెళ్తున్నారు. అరుంధతి ఎక్కడ ఉన్నా చాలా సంతోషంగా ఉండాలి. ఇదంతా చూస్తూ కూడా అరుంధతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అరుంధతిలాగే మిస్ అమ్మ పిల్లల్ని సంతోషంగా చూసుకుంటుంది. ఇది చూసి అరుంధతి సంతోషపడుతూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి నా అంచనా కరెక్ట్ అయితే ఇప్పుడు ఆ అరుంధతి ఇక్కడే ఎక్కడో వీళ్ళని చూస్తూ ఉంటుంది అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక గుప్తా గారి పక్కనే అరు నిలబడి ఉంటే బాలిక మీ అందరి ప్రేమ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉండదు, ఇక ఎవరికీ కూడా ఈ ప్రేమ సాధ్యం కాదేమో, మీ అందరికీ మాత్రమే సాధ్యమవుతుంది అని గుప్తా గారు అరుతో చెప్తూ ఉంటారు. తర్వాత ప్రిన్సిపల్, ఎందుకయ్యా ఆరోగ్యం బాగోలేకపోయినా ఇలా ఉద్యోగం చేస్తానని వచ్చి మా తలలు తింటున్నావు అని రామ్మూర్తిని అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉందమ్మా అని అంటే ఇప్పుడు బాగానే ఉందని చెప్తారు. తర్వాత అది బాగోలేదు ఇది బాగోలేదు అని సెలవులు పెడుతూ ఉంటారు అని అంటే చూస్తూ ఉండండి నేను అసలు సెలవు పెట్టను, నా ఆరోగ్యం అంత బాగుంది అని అంటే మరి అంతలా పెట్టుకోకు, ఇప్పుడు ఒకసారి బకెట్ తన్నాల్సి వస్తుంది అని ప్రిన్సిపల్ అంటుంది. అన్నట్లు నువ్వు చాలా అమాయకుడిగా కనిపిస్తావు కానీ నువ్వు పెద్ద అమాయకుడివి కాదు, నువ్వు చాలా కన్నింగ్. ఎందుకంటే నీ కూతుర్ని అమరేంద్రకిచ్చి పెళ్లి చేసావంట కదా, కోట్ల కోట్ల ఆస్తి పెట్టుకుని నువ్వు ఇక్కడెందుకు పనిచేస్తున్నావు, నీ కూతురికి ఇప్పుడు కోట్ల ఆస్తి ఉన్న అమరేంద్ర భర్తగా వచ్చేశారు కదా అని అంటే ఆడపిల్ల అత్తారింట్లో సంతోషంగా ఉంటే చాలని అనుకునే రకమమ్మా, నేను ఆ వాళ్ళ ఆస్తి అసలు ఆశించను అని రామ్మూర్తి అంటాడు. ఈ మాటలు చెప్పటానికి చాలా బాగుంటాయి కానీ చేతల్లోనే ఉండవు, వెళ్ళు వెళ్ళు వెళ్ళి బాగా పనిచేసుకో అని ప్రిన్సిపల్ అంటుంది. అమ్మయ్య నన్నైతే పంపించేసింది, ఉద్యోగం అయితే తీయనని చెప్పింది. బాగి అలా ఒప్పుకునిందే కానీ ఇప్పుడు పిల్లల్ని తీసుకొని అమరేంద్ర బాబుతో బాగి వచ్చిందంటే నన్ను మళ్ళీ పనిచేస్తున్నానని ఎంత కోపడుతుందో ఏంటో.
బాగి రాకుండా పిల్లల్ని బాబుగారు మాత్రమే తీసుకొచ్చేలా చూడు దేవుడా అని రామ్మూర్తి మొక్కుకుంటూ ఉంటాడు. రేపటి ఎపిసోడ్లో రామ్మూర్తికి బాగా దగ్గు ఎక్కువైపోయి రక్తం కక్కుకుంటూ ఉంటాడు. అప్పుడే బాగి రామ్మూర్తి కోసం వెతుకుతూ ఉంటుంది.